ఫ్రెండ్స్, ఈరోజు మనం వంకాయ కోడిగుడ్డు కూర ఎలా వండుకోవాలో చూసుకుందాం.
వంకాయ ఒకటి వండుతున్నా, గుత్తొంకాయ కదా.
ఇది గుత్తొంకాయ అక్క. గుత్తొంకాయ అక్క.
మరి గుత్తొంకాయ కట్ట కొడతారా?
వంకాయ కూర ఎలా వండుకోవాలో చూసుకున్నాము. మొదటిగా వంకాయని ఇలా ముక్కలు కోసుకోవాలి. సన్నగా ముక్కలు కోసుకుని వాటిని రెండు ముక్కలు చెక్కలుగా చేసేసి నీటిలో ఇలా పడగొట్టాలి. ఆ ముక్కలు చెక్కలైనయో లేదో మళ్ళీ ఎడగొట్టుకోవాలి. తర్వాత ఇలా రెండు ముక్కలు కోసుకోవాలి. రెండు ముక్కలు కోసుకున్నాక మధ్యలో చేయి పెట్టకండి, చేయి కట్ అయిపోయింది. మళ్ళీ వాటి మధ్యలో రెండు ముక్కలు కోసుకోవాలి. అవి పుచ్చుగా ఉన్నాయా మంచిగా ఉన్నాయా చూసుకోకుండా వేసేసేయాలన్నమాట. బాగా చూసి వాటిలో చక్కగా ఇలా ముక్కలు కొయ్యాలా. ఇలా ముక్కలు కోసిన తర్వాత అవి తెల్లగా ఉన్నాయా లోపల నల్లగా ఉన్నాయా చూసుకోవాలి. నల్లగా ఉంటే పుచ్చున్నట్టు, తెల్లగా ఉంటే బాగున్నట్టు. అయితే ఫైనల్గా రెండు ఉల్లిగడ్డలు తీసుకోవాలి. ప్రస్తుతానికైతే కనుక
నిన్న పెరుగన్నం తోడే.
రెండు ఉల్లిగడ్డలు తీసుకోండి, ఇలా కట్ చేయండి. ఈ విధంగా కట్ చేయడం వల్ల ఏంటంటే సన్నగా బాగా ఉడికిద్ది అనమాట. ముక్క బాగా ఉడికితే కనుక టేస్ట్ బాగా వచ్చింది.
ఇది ఉల్లిపాయ కూరగాయలు.
ఈ అమ్మాయి ఎచ్చిపోతా స్పీడ్గా వస్తుంది. మామూలుగా అయితే మెల్లగానే వచ్చింది. వీడియో చేస్తున్నాను, స్పీడ్గా వస్తుంది. నాకు అర్థమైంది.
వీడియో తీసి
ఈ విధంగా ముక్కల్ని తరిగి పెట్టుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయ తీసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఈ విధంగా వేసుకుని బాండీలో బాగా అటు ఇటు తిప్పి పడేయాలి. కర్ర వేసుకున్నాక తరిగిన మన దొండకాయ, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కొంచెం వేసుకోవాలన్నమాట, 2 స్పూన్లు.
ఫస్ట్ మాట్లాడు.
మనం వంకాయ ముక్కలు తరిగి ఉన్నాయి కదా, ఈ విధంగా వేసుకోవాలన్నమాట. నేనేం వంటలో ఎక్స్పర్ట్ కాదు, కాకపోతే ఏంటంటే కొంచెం తక్కువ టైంలో త్వరగా రెడీ అయిపోయే రెసిపీ అన్నమాట ఇది. అందుకని మీకోసం చేస్తున్నాను.
సాల్ట్ కానీ ఉప్పు కానీ ఏదన్నా టేస్ట్ తగినంత వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టు, మాడిపోతుంది. పసుపు చిటికెడు పసుపు వేసుకొని చక్కగా తిప్పుకోవాలన్నమాట. వదినా, ఇది మీ వంకాయ కూర కాదు, ఇది మా కొత్త స్టైల్ వంకాయ కూర.
ఏ వంకాయ మూత?
గుమగుమలాడుతున్న వంకాయ కూర 2 నిమిషాలు రెడీ అయిపోయింది. నిజానికి ఏంటంటే ఇది వంకాయ కోడిగుడ్డు కలిపి వండే కూర అనమాట. అంటే కోడిగుడ్డుని గుడ్డుగా వేయరు, దీనిలో పగలగొట్టేస్తాను అనమాట. టేస్ట్ అమేజింగ్గా ఉంటుంది. ఒక్క 2 మినిట్స్ ఇలా పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి.
ఇల్లు ఓ.
ఇదిగోండి కోడిగుడ్డు పెట్టు. కోడిగుడ్డు ఈ విధంగా పగలగొట్టుకుని అట్లా క్రాచ్ చేసేయాలన్నమాట. టేస్ట్ చాలా బాగుండిద్ది. తక్కువ టైంలో అయ్యే రెసిపీ అనమాట ఇది. వంట చాలా అంటే చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్, ట్రై చేయండి.
తీ.
ఎవరు మిస్ కా. ఇలా వేసుకున్నాక నెక్స్ట్ కారం తీసుకోవాలి. కారం అక్కడ చూపించు. కారం ఉప్పు మాత్రం టేస్ట్ తగినంత వేసుకోండి, ఎందుకంటే దానికి ఎవరు క్వాంటిటీ చెప్పరనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా తింటారు కాబట్టి. ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుకోవాలి. ప్రతి ఒక్క ముక్కకి ఆ కోడిగుడ్డు సొన అయ్యేలా చూసుకోండి. బాగుంటుంది టేస్ట్, చాలా అంటే చాలా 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 బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. ఎందుకంటే ఇలా తిన్న తర్వాత బాగోలేదని కామెంట్ చేయండి, మీ ఇంటికి వచ్చి నేనే వండి పెడతాను. ఈ వంట చేసేది ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఫ్రెండ్స్ 5 నిమిషాలు ఆగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని తీసేయమన్నాం కదా, తీసేసాము అనమాట. ఇప్పుడు చూడు, గుమగుమలాడుతున్న గుత్తి వంకాయ మరియు కోడిగుడ్డు కూర రెడీ అయిపోయింది అనమాట. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఈ వంట నచ్చిందో కామెంట్ చేయండి.